ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వారాహి అమ్మవారు చెప్పే వాగ్దానం వినే ముందు ముందుగా శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. Phone number nine triple zero double five six two four zero. ఇప్పటి వరకు మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు. మీరు కోరుకున్న మార్పులు మీ జీవితంలో జరగలేదని మీరు అసంతృప్తితో ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఇలా మీ సమస్యలు ఏవైనా సరే ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని సంప్రదించండి. వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజుల్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి nine triple zero double five six two four జీరోకి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాల సమస్యను కూడా గురువుగారు తీర్చారండి. ఖచ్చితంగా నమ్మకంతో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి ఒంటరిగా వినమ్మా, నన్నే నువ్వు తల్లిగా భావిస్తే నేను చెప్పేది ఒక్క నిమిషం విను. నీతో మాట్లాడాలనే వచ్చాను. నీకోసం నేను పనిగట్టుకొని నా బిడ్డ కోసం వచ్చానమ్మా. ఇప్పటి వరకు నువ్వు డబ్బు పరంగా, ముఖ్యంగా ఇన్నాళ్ళు ఆర్థిక ఇబ్బందులతో ఎంత అల్లాడిపోయావు, అప్పుల బాధలతో ఎంత అల్లాడిపోయావు, సరిగ్గా తినాలన్నది తినలేక, కట్టుకోవాలన్న బట్ట కట్టుకోలేక, వెళ్ళాలనుకున్న చోటుకి వెళ్ళలేక ఎంతగానో అలసిపోయావు. ఎన్ని త్యాగాలు చేసావు, అవన్నీ కూడా ఇప్పుడు తీరబోతున్నాయి. ఏ పని మొదలుపెట్టినా కూడా సక్సెస్ మీద సక్సెస్ ఉంటుంది. విజయం నీదే. అలాగే నీ కన్న తల్లిదండ్రులు కన్నటువంటి కలలన్నీ కూడా ఇప్పుడు నువ్వు నిజం చేయబోతున్నావు. సంతోషాన్ని ఇవ్వబోతున్నావమ్మ వాళ్ళకి. సంతానం విషయంలో జరుగుతున్నాయి అంటే తల్లిదండ్రులకు ఎంత ఆనందంగా ఉంటుంది. నీ తల్లిదండ్రులు ఏం చూడాలి అనుకుంటున్నారో అటువంటి ఎదుగుదల, అటువంటి వృద్ధిని వాళ్ళు చూడాలి అనుకుంటున్నారు. చాలా సంవత్సరాలుగా కలలు కన్నారు. ఆ కలలు నిజమయ్యే అవకాశాలైతే ఇప్పుడు ఈ వారాహి అమ్మ నీకు అందిస్తుంది. ఈ పంచమికి నువ్వు కోల్పోయినటువంటి బంధాలు, సంబంధాలు, అనుబంధాలు అన్నీ కూడా తిరిగి నీ కోసం వస్తాయి. అన్నీ తిరిగి నువ్వు దక్కించుకుంటావు. ఇప్పుడు ఎన్నాళ్ళుగా వాటి కోసం నువ్వు ఎంత ఎంపర్లాడావో నాకు తెలుసు, ఎంత తపన పడ్డావో నాకు తెలుసు, ఎంత ప్రాధేయపడ్డావో నాకు తెలుసు, నువ్వు ఎంత బ్రతిమలాడుకున్నావో నాకు తెలుసు. కానీ వాళ్ళు పొగరు చూపించారు నీ దగ్గరికి రాకుండా, మొండిగా పట్టుదలగా ఉండిపోయారు. రేపటి రోజున వాళ్ళంతా వాళ్ళంతట వాళ్ళే నీ దగ్గరికి ఉరుక్కుంటూ వస్తారు చూడు. మళ్ళీ కోల్పోయిన బంధాల్ని దక్కించుకుంటావు. ఇంతవరకు కూడా సమస్యల కారణంగా, విభేదాల కారణంగా, మనస్పర్ధల కారణంగా నువ్వు ఏ బంధాలైతే కోల్పోయావో ఆ బంధాలు తిరిగి దక్కించుకోవటంలో నువ్వు విజయవంతంగా నువ్వు విజయాన్ని పొందుతావు. నీ పద్నాలుగేళ్ల దరిద్రం ఎప్పుడైతే నిన్ను పట్టి పీడిస్తుందో అది అనారోగ్యం పరంగా, ఆర్థిక పరంగా ఆనందం లేకుండా, మనశ్శాంతి లేకుండా, ప్రశాంతత లేకుండా, ఇవన్నీ కూడా లేకుండా నువ్వు అనుకున్న పనుల పట్ల జరగకపోవటం, మొదలుపెట్టిన పనులు మధ్యలోనే ఆగిపోవటం, ఎవరైనా ఏదైనా ఇస్తామన్నా వాళ్ళు ఇవ్వకుండా ఇలా దరిద్రం ఎంతలా వెంటాడుతుంది అంటే నీ జీవితంలో ఏదీ నీకు అందకుండా నిన్ను మానసికంగా హింసిస్తుంది. అలాంటి దరిద్రం నువ్వు పద్నాలుగేళ్లుగా మగ్గుతూ ఉన్నావు. అలాంటి దరిద్రం వదిలిపోతుంది. నిన్ను పట్టి పీడిస్తున్న ఈ దరిద్రము వదిలిపోతుంది తల్లి. నీ జీవితం ఎన్నో రకాల సమస్యలతో, కష్టాలతో సాగింది, కన్నీళ్లతో సాగింది. ఒక్క సమస్యకి పరిష్కారం చూసుకునేలోపు మరొక సమస్య నీ ముందుకు వస్తూనే ఉంటుంది. బాధ్యతలు కూడా చాలా ఎక్కువే. ఆ బాధ్యతలు నెరవేర్చుకోవటం కోసం నువ్వు ఎంతగా శ్రమ పడుతున్నావో, నువ్వు ఒక బాధ్యత తీసుకోరాగానే మరొక బాధ్యత నీ ముందు సిద్ధంగా ఉంది. ఈ విధంగా ఎన్నో రకాల మానసిక, శారీరక సమస్యలతో ఎదుర్కొని నీరసించిపోయి ఉన్న ఈ పరిస్థితుల్లో నీ వారాహి అమ్మ నిన్ను చూస్తూనే ఉంది. నీ యొక్క జీవితంలో ఇప్పుడు అద్భుతం సృష్టించబోతున్నాను. ఎందుకంటే ఈ వారాహి అమ్మ అనుగ్రహం నీ మీద ఉంది. ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహం నీకు తోడుగా ఉండబోతుంది. జీవితంలో నువ్వు కష్టాలు ఏవైతే అనుభవించావో, అలాగే నువ్వు ఏవైతే సత్కార్యాలు అంటే మంచి కార్యాలు ఏవైతే చేశావో దాని తాలూకా ఫలితం నీకు లభించబోతుంది. అందుకే అంటారు, నీకు కుదిరినప్పుడు మేలు చెయ్యి, ఆ ఫలితం నీకు ఎక్కడో ఒకసారి కష్టకాలంలో నిన్ను ఆదుకుంటుంది అని. ఎందుకంటాను అంటే ఇదే కారణం తల్లి. నీకు ఉన్నప్పుడో, తోచినప్పుడో, బుద్ధి పుట్టినప్పుడో, మనసుకి వచ్చినప్పుడో ఎవరో ఒకరికి ఒక మంచి చేశావంటే ఆ మంచి అన్న ఫలితం చూడు, నీకు ఏ సమయానికి ఎప్పుడు ఎక్కడ ఎలా అందాలో అలా అందుతుంది. అదే ఆ మేలు చేసే దానిలో ఉన్న మహత్ బిడ్డ. అందుకే కుదిరినప్పుడు మేలు చేయని ఎప్పుడూ చెప్తూ ఉంటాను. అలా నువ్వు ముందు చేసిన సత్కార్యాలు, మంచి పనుల వల్ల, మేలు వల్ల ఆ ఫలితం ఇప్పుడు నిన్ను కాపాడబోతుంది. నిన్ను నీకు లభించబోతుంది. అంటే నువ్వు పడ్డ కష్టాలు చూసి ఆ అమ్మ మనసు కరిగి వార ముప్పై మూడు కోట్ల మంది దేవతల మనసు కూడా కరిగిపోయింది. అందుకే ఇప్పుడు నీ సమయాన్ని, నీ జీవితాన్ని అచ్చుపోస్తున్నా. ఇక ఇటువంటి దాన ధర్మాలు, ఎటు ఇటువంటి సహాయాలు చేశావో దాని తాలూకా పుణ్యఫలాన్ని అయితే సంపూర్ణంగా నువ్వు అనుభవించబోతున్నావు, అందుకోబోతున్నావమ్మా. ఈ వారాహి అమ్మ అనుగ్రహించబోతుంది. ఖచ్చితంగా నీ జీవితంలో ఒక పెద్ద మార్పు, పెను మార్పు అయితే నువ్వు చూడబోతున్నావు. ఇంతవరకు కూడా నువ్వు ఆ మార్పుని, పెను మార్పుని అసలు చూడలేదు కదా. ఇలాంటి అదృష్టం కానీ ఆనందం కానీ నీ జీవితంలో ఇంతవరకు తారసపడలేదు. ఇన్నాళ్ళుగా తారసపడింది అంటే అవమానాలు, అవహేళనలు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, గొడవలు, కీచులాటలు ఇవే నీకు తారసపడుతూ వస్తున్నాయి. వాటన్నింటినీ పరిష్కరించబోతున్నాను. నీకు అద్భుతమైన ఆనందాన్ని నీ జీవితంలో తీసుకురాబోతున్నాను. ఇన్నేళ్లుగా నువ్వు పడ్డ కష్టాలు, దరిద్రం, కన్నీళ్ళు అన్నీ తీరబోతున్నాయమ్మా. ఇది రాసి పెట్టుకో బిడ్డ. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి, నువ్వు కోరుకున్నటువంటి డబ్బు నీకు అందబోతుంది. నీ ఊహకు కూడా అందని డబ్బు నిన్ను చేరబోతుంది. అలాగే ఇంతకాలం కూడా నువ్వు ఎదురు చూసి, నిన్ను చూసి నవ్విన వాళ్ళే నీ కాళ్ళ మీద పడబోతున్నారు. నవ్విన నోర్లే నిన్ను పొగడబోతున్నాయి, మెచ్చుకోబోతున్నాయి. అందరి నోర్లు కూడా నిన్ను నువ్వు మోయించబోతున్నావమ్మా. నలుగురిలో కూడా ఎంత విలువను సంపాదించుకోబోతున్నావంటే అందరూ నోరెళ్ళబెట్టి నీ వైపే చూస్తారు. నలుగురిలో మాట్లాడడానికంటే ఏదైనా విషయం చెప్పడానికి ఇదివరకు తెగ మొహమాట పడిపోయేదానివి. ఎందుకంటే ఇది ఇట్లా మాట్లాడితే ఏమవుతుందో, ఏమనుకుంటారో అని మొహమాటంలో ఉన్న నువ్వు ఈరోజు ఏదైనా తెగేసి చెప్పేంటి ధైర్యం నీ అమ్మ నీలో నింపుతుంది. కానీ ఈ సమయంలో మాత్రం నలుగురితో గట్టిగా మాట్లాడతావు. అలాగే నలుగురికి ఏదైనా ఒక విషయాన్ని నువ్వు చెప్పగలుగుతావు. అంటే ఏది మంచి ఏది చెడు అనే దాని గురించి అవగాహన కూడా కల్పించడానికి ప్రయత్నిస్తావు. ఈ విధంగా సలహాలు, సూచనలు కూడా ఎదుటివారికి నువ్వు ఇస్తావు. ఇలా ఇవ్వాలి అని అంటే ఎప్పుడు సాధ్యమవుతుంది? నీ స్థాయి పెరిగినప్పుడు, నీ హోదా పెరిగినప్పుడు, నీ జీవితం మారినప్పుడు, నీలో ధైర్యం పొంగినప్పుడు, నీవు ఒక స్థాయికి వస్తే నలుగురు నిన్ను గౌరవిస్తారు, నీ దగ్గరికి వస్తారు, నిన్ను మెచ్చుకుంటారు. ఇదే ఇదే నీకు నేర్పించాలి అనుకున్నది. ఒక్క నిమిషం పాటు నీకు చెప్పాలి అనుకున్న విషయం ఇదే బిడ్డ. కాబట్టి ఈ నా మాటలు విన్న నువ్వు, ఈ నా వాగ్దానాలు విన్న నువ్వు ఇక నుంచి సంతోషంగా ఉండు, చాలా సంతోషంగా ఉండు. నీ జీవితం చాలా సంతోషంగా నడుస్తుంది. ఈ అమ్మ ఆశీస్సులు నీపై ఎల్లవేళలా ఉంటాయమ్మా. కాబట్టి అమ్మ మీద నమ్మకంతో ఉండు, నీకంతా మంచి జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహిమాత.